Ashok the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకుని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.
AP10 న్యూస్కి స్వాగతం. నేను సుమలత.
నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గంలోని దగదర్తిలో స్వతంత్ర అభ్యర్థి పసుపులేటి సుధాకర్ తన పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించారు. స్థానిక యువత, నాయకులు పెద్ద సంఖ్యలో హాజరై పసుపులేటితో మాట్లాడారు. నిస్వార్థంతో పదేళ్లుగా నియోజకవర్గంలో పసుపులేటి చేస్తున్న సేవలను స్థానికులు కొనియాడారు. పార్టీలకు అతీతంగా స్వతంత్ర అభ్యర్థి పసుపులేటి సుధాకర్ ని గెలిపించుకుని తీరుతామని హామీ ఇచ్చారు. 150 కోట్ల సొంత నిధులతో నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు చేపడతానని పసుపులేటి హామీ ఇచ్చారు. తాను విడుదల చేసిన మేనిఫెస్టో ఇచ్చిన ప్రతి హామీని గెలిచిన వెంటనే నెరవేరుస్తానని అన్నారు. తాను గెలిచాక మేనిఫెస్టోలోని ఏ హామీ నెరవేర్చకపోయినా నియోజకవర్గంలోని ప్రజలు తనను ప్రశ్నించవచ్చని, అవసరమైతే తనపై క్రిమినల్ కేసు పెట్టేలా బాండ్ పేపర్ రాసిస్తానని అన్నారు.
పసుపులేటి సుధాకర్ గారి నాయకత్వం కావలి నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థి పసుపులేటి సుధాకర్ గారికే పసుపులేటి గెలుపు
వర్ధిల్లాలి. మన ఓటు. కావలి అభివృద్ధికి మలుపు.
కావలి పల్లెల్ల పొడిసేటి పొద్దే సుధాకరన్న, అభివృద్ధి కోరేటి మెండైన గుండె సుధాకరన్న, ఆకలి కడుపుల్లో గన్నం మెతుకే సుధాకరన్న, పేదోళ్ళ గుడిసెల్ల కాసేటి పున్నమే సుధాకరన్న. ప్రజలే ప్రాణమని అంటాడురా, ప్రజలతోనే ఎప్పుడు ఉంటాడురా, బాధలు తీర్చటి బాంధవుడు, ప్రజలు మెచ్చిన నాయకుడు, భేదాలు చూపని మంచి మనసున్నోడు సుధాకరన్న, బాధలు బాపంగా పరిగేసినాడు ర సుధాకరన్న. ఆపదంటే చాలు వాలిపోయి అందరి కోసం ముందున్నాడు, వేదన తీర్చంగా వెన్నంటే ఉంటూ తోడుగా నిలిసేటి శ్రామికుడు, రేపటి భవితకు భరోసా.
పసుపులేటి మన సుధాకరన్న కావలి ప్రజలకు కావలసిన వసతులు ఇచ్చిన గొప్పోడురా. అసలు వసూపే మాకు నీడై ఎప్పుడు ఉండాలి రో. పల్లె పల్లెకు పాదయాత్ర ఇండు పసుపులేటన్నా, యువతకు చేయూత ఇవ్వంగా గడిగేసే సుధాకరన్న.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. కావలి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.